హాయ్ అండి, నమస్తే. Welcome to Mouni's kitchen. ఈరోజు మన కిచెన్లో tasty tasty gongura prawns curry share చేద్దాం అనుకుంటున్నాను. బ్యాచిలర్తో సహా ఈ కర్రీని చాలా ఈజీగా చేసేసుకునే ప్రాసెస్లో చూపిస్తున్నానండి. 1 కేజీ ప్రాన్స్ తీసుకుంటే హాఫ్ కిలో వస్తాయి కదండి. హాఫ్ కిలో ప్రాన్స్ అనమాట. టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఈ విధంగా చేస్తే కన్ఫామ్గా వస్తుందండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానండి, సబ్స్క్రైబ్ మాత్రం కొంతమందే చేశారు. మీరు కూడా చేసేసుకోవచ్చు కదా. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? చలో. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ప్రాన్స్ని సాల్ట్ పసుపు వేసి నీట్గా క్లీన్ చేసుకున్నానండి. అవి వేసుకొని దానిలో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ప్రాన్స్లో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ప్రాన్స్లో వాటర్ అన్నీ ఈ విధంగా వచ్చేసాయి. మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయిన దాకా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఈ ప్రాన్స్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు సేమ్ అదే కడాయిలో 4 to 5 tablespoons oil వేసుకుంటున్నాను. గోంగూర ప్రాన్స్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత చిన్న దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, 2 ఇలాచీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని దానిలో సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ అండి, సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి నేను ఇందులో 2 స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. చూసారుగా, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. చూసారా, కడాయికి అడుగంటింది కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా. ఇప్పుడు 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని దాంట్లో ఒక 1.5 స్పూన్ పసుపు వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నేను 3 టొమాటోస్ని సన్నగా కట్ చేసి వేసుకొని సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా మగ్గాయి కదా టొమాటోస్ అంతా బాగా మగ్గిపోయాయి. ఈ మగ్గిన దాన్ని మొత్తం ఒకసారి కలియబెట్టుకుందాం మొత్తం అంతా.
ఈ విధంగా మగ్గిన టొమాటోస్లో 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గోంగూరని నీట్గా క్లీన్ చేసుకొని ఒక పెద్ద కట్టండి మొత్తం వేసేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకోవాలి. కలిపి ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టి మగ్గించుకుందాం. తెల్ల గోంగూర వేసుకున్నానండి నేను. మీకు దొరికితే ఎర్ర గోంగూర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా కలుపుకుందామండి. ఈ గోంగూరని సపరేట్గా ఉడికించుకొని కర్రీలో వేసుకోవచ్చండి. కాకపోతే నాకు ఇలానే నచ్చుతుంది. కొంచెం రైస్లో తిన్నప్పుడు ఆకులు కొంచెం తగులుతూ ఉంటాయి కదా, అందుకనే ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 4 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి కర్రీలో వేసుకున్నానండి. గోంగూరలో పచ్చిమిర్చి ఉడికితే చాలా టేస్ట్ వస్తుంది. కర్రీ అంతా ఒకసారి కలుపుకొని పైన లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుందామండి. చూద్దామా? చూసారా, బాగా ఉడికింది కర్రీ అంతా. పైన ఆయిల్ చూసారా ఎట్లా వచ్చేసిందో. ఇందులో 2 స్పూన్స్ మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. ఇది ఇంట్లో చేసుకున్నదే మసాలా పౌడరు. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా కలిపేసుకుందాం. గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ వాటర్ వాటర్ ఉన్నా బాగుండదు, మరీ డ్రై అయిపోయినా చల్లారే కొద్దీ ఇంకా డ్రై అయిపోతుంది. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది గ్రేవీకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లో డిష్ అవుట్ చేసుకుందామండి. చూసారా, టేస్టీ టేస్టీ గోంగూర ప్రాన్స్ కర్రీ. వేడి వేడి రైస్లో ఈ కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోకే కాదండి, రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.